1965లో పలు అవార్డులను సాధించిన మూడు తెలుగు సినిమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అందులో భాగంగా ముందుగా అంతస్తుల గురించి మాట్లాడుకుంటే, ఇందులో మహానటుడు అక్కినేని నాగేశ్వరరావు, మహానటి భానుమతి రామకృష్ణ, కృష్ణకుమారి ప్రధాన పాత్రలో నటించగా,
జగపతి పిక్చర్స్ పతాకంపై వివి రాజేంద్ర ప్రసాద్ ఈ చిత్రాన్ని నిర్మించారు.
వి మధుసూదన్ రావు దర్శకత్వం వహించిన ఈ సినిమా జాతీయ స్థాయిలో ఉత్తమ తెలుగు చిత్రంగా నేషనల్ అవార్డును గెలుచుకోవడమే కాకుండా ఉత్తమ తెలుగు చిత్రంగా ఫిలింఫేర్ను కూడా సొంతం చేసుకుంది. అలాగే ఆ ఏటి మేటి చిత్రంగా బంగారు నందిని కైవసం చేసుకోవడమే కాకుండా ఉత్తమ కథా రచయిత విభాగంలోనూ వెండి నందిని చేజిక్కించుకున్నారు కథా రచయిత జవార్ సీతారామన్. అలాగే మహానటి భానుమతి రామకృష్ణ రాష్ట్రపతి అవార్డును సైతం సొంతం చేసుకున్నారు. ఇక ఇదే ఏడాది నటరత్న ఎన్టీ రామారావు స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన శ్రీకృష్ణ పాండవీయం ఉత్తమ రెండో చిత్రంగా వెండి నందిని దక్కించుకుంది. NAT and Ramakrishna cine studios సంయుక్తంగా నిర్మించిన ఈ చిత్రాన్ని ఎన్ త్రివిక్రమరావు నిర్మించారు. అలాగే కళాతపస్వి కె విశ్వనాథ్ దర్శకుడిగా తొలి అడుగు వేసిన చిత్రం ఆత్మగౌరవం. ఇందులో ANR కాంచన జంటగా నటించగా అన్నపూర్ణ పిక్చర్స్ పతాకంపై డి మధుసూదన్ రావు ఈ చిత్రాన్ని నిర్మించారు. ఇక ఆ ఏటి మూడో చిత్రంగా నందిని అందుకున్న ఈ సినిమా ఉత్తమ కథారచయిత విభాగంలో కథారచయితలు గొల్లపూడి మారుతీరావు, యద్దనపూడి సులోచనారాణి బంగారు నందిని కైవసం చేసుకున్నారు.